చూసుకున్నట్లయితే సోమవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. అల్లకల్లోలం బంగాళాఖాతం మొత్తం అంతా కూడా అల్లకల్లోలంగా అయితే ఉందన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్ అంతటా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి సోమవారం నాడు. ఏ ఒక్క ప్రదేశంలో కూడా అసలు ఎక్కడా కూడా ఎడతెరిపి లేని భారీ వర్షాలు అయితే వస్తాయని చెప్పేసి తెలుస్తుంది మనకి ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి చూస్తేనే. అక్కడ మనకి విజయనగరం నుంచి పట్టుకొని గుంటూరు వరకు కూడా అతి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. దాంతోపాటు రాయలసీమలో మనకి నెల్లూరు, చిత్తూరు, కడపలో ఈ వర్షాలు అయితే ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది అనమాట భారీగాన. ముఖ్యంగా చిత్తూరులో అయితే చెప్పొద్దు, చాలా ఎక్కువ వర్షం అయితే పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఉమ్మడి చిత్తూరులోని. ఇక మిగిలిన జిల్లాల్లో కూడా అదే పరిస్థితి. కొంతవరకు అనంతపురంలో మాత్రం తక్కువగా చెదురుమదురు చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందన్నమాట. అంతటి భారీ వర్షాలు అయితే మనకి సోమవారం అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. సో వెదర్ రిపోర్ట్లు అయితే ఈ విధంగా అయితే క్లియర్గా అయితే చూపిస్తున్నారు. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో దాంతోపాటు నైరుతి ఋతువు కూడా ఋతుపవనాలు కూడా ఎంటర్ అయితే అయినాయి అనమాట కేరళలోని. వాటి ఎఫెక్ట్ తోటి కూడా ఈ విధంగా అయితే మనకి వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి. సో ఇది మనకి ప్రజెంట్ సోమవారానికి సంబంధించిన తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, ప్రతిరోజు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.